హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలి. Welcome back to Veda Food Court and Art. చూస్తున్నారు కదండి, ఇవాళ మన రెసిపీ వచ్చేసేసి బ్రింజల్ కర్రీ, వంకాయ కూర అండి. సో ఎప్పుడు చేసేటట్లు కాకుండా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి స్టార్ట్ చేసేయండి. సో ఫస్ట్ అయితే వంకాయలు తీసుకున్నానండి. ఇవి తెల్ల వంకాయలు. సో మంచిగా కడిగేసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక్కొక్క వంకాయని తీసుకొని పుచ్చులు లేకుండా చూసుకొని ఫోర్ పార్ట్స్ కింద ఇట్లా ఘాట్లు పెట్టుకున్నానండి. తర్వాత బాండిలో నూనె వేసుకొని వంకాయ ముక్కలు ఇంకా పసుపు ఉప్పు వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలండి. నెక్స్ట్ స్టెప్ వచ్చి మిక్సీ జార్లో ఒక ఆనియన్ ఇంకా ఒక టమాటో, అల్లము, వెల్లుల్లి, ధనియాలు వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూసారా అండి, వంకాయలు అయితే మంచిగా మగ్గిపోయినాయి. ఒక గిన్నెలోకి పక్కకు తీసుకోవాలి. అదే బాండీలో పోపు సామాన్లు ఇంకా క కరివేపాకు, ఒక తరిగిన ఉల్లిపాయ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న పేస్ట్ని అయితే వేసుకోవాలండి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ని కూడా కాస్త కలుపుకొని మూత పెట్టి ఫైవ్ మినిట్స్ మగ్గించానండి. నెక్స్ట్ స్టెప్ వచ్చేసేసి కొంచెం ఒక స్పూన్ కారం వేసుకున్నాను. దాన్ని కూడా మంచిగా మిక్స్ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే కొంచెం అంత చింతపండు రసం వేసుకున్నానండి. ఈ స్టేజ్లో కొంచెమే వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలని కూడా వేసేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. అయితే ఆ మసాలా అంతా వంకాయలకి మంచిగా పడుతుంది. లాస్ట్లో ఇంకా ఫై ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమేనండి. సో టేస్టీ టేస్టీ వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేసేయండి. నేనైతే రైస్తో కాంబినేషన్గా ఈ కర్రీ ప్రిపేర్ చేశానండి. వేడి వేడి అన్నంలో ఈ వంకాయ కర్రీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉండిందంటే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేసేయండి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో ప్లేట్, నిజంగా చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Veda Food Court and Art. Thank you so much. See you in the next video అండి. బాయ్.